Hello అండి, అందరికీ నమస్తే. నేను మీ Gaurakrishna. Welcome back to our channel wall poster. So finally సమాధులు బద్దలు కొట్టుకొని వచ్చి మన suman shetty కొత్త ఇంటి కెప్టెన్ అయ్యాడు. తన కెప్టెన్ కావడంతో పాటు తన పైనున్న నమ్మకాన్ని నిలబెట్టుకొని గౌరవ్ని కూడా కొత్త కెప్టెన్ అయితే చేశాడు. సో ఫైనల్గా బిగ్ బాస్ హౌస్లో మొదటిసారి ఇద్దరు కెప్టెన్లు అయితే అయ్యారు. suman shetty కెప్టెన్ అయితే నాకు తెలిసి హౌస్ మొత్తం సంతోషపడింది, అంతా సంతోషపడి, ఎవరికి కూడా ఇంత కూడా నెగిటివిటీ లేదు, అందరూ సంతోషపడడం జరిగింది. అలాంటి మొదటి కెప్టెన్ ఎవరంటే ఖచ్చితంగా suman shetty. ఇంత కూడా అసలు నెగిటివిటీ లేదు suman shetty మీద ఎవరిలో కూడా. సో suman shetty కెప్టెన్ కావాలని చెప్పి అందరూ కోరుకోవడం జరిగింది. అలాగే నిఖిల్ని స్పెషల్గా మెచ్చుకోవాలి, ఎందుకు అనేది తర్వాత మాట్లాడదాం. సో ముందుగా ఇది ఏదైతే కెప్టెన్సీ కంటెండర్ ఉందో అందులో షో స్టార్ట్ కాగానే, ఎపిసోడ్ స్టార్ట్ కాగానే ఇద్దరిద్దరు ఒక టీమ్గా అవ్వాలి. అందులో దివ్వెల మాధురి, ఆయేషా ఒక టీమ్గా, అలాగే suman shetty, గౌరవ్ ఒక టీమ్గా, రమ్య ఇంకా సాయి శ్రీనివాస్ ఒక టీమ్గా ఏర్పడడం జరిగింది. సో ఏంటంటే దివ్వెల మాధురి ఒపీనియన్ ఏంటంటే రమ్య నాతో ఉంటే బాగుండేది అని చెప్పి దివ్వెల మాధురి అనుకుంది. వాళ్ళిద్దరి మధ్య చిన్న డిస్కషన్ కూడా జరిగింది. సో ఏంటంటే గౌరవ్ చెప్పాడంటే దివ్యల మాధురికి ముఖం మీదే కెప్టెన్ అవ్వాలని ఉంది, మీరు నాతో ఉంటే నేను కెప్టెన్ అవ్వాలని అని చెప్పి డైరెక్ట్ ముఖం మీదే చెప్పేశాడంటే అది కూడా దివ్యల మాధురికి. సో మనోడికి అర్థమైందో లేదో తెలియదు, వచ్చి రాని తెలుగులో ఏ విధంగా చెప్పాడో తెలియదు, కానీ నాకు కెప్టెన్ అవ్వాలని ఉంది ఈ వారం, నేను మీతో ఉంటే అవ్వాలని డైరెక్ట్ ముఖం మీద చెప్పేశాడంట. అప్పుడు రమ్య కూడా ఒక స్టేట్మెంట్ ఇచ్చింది, ఏంటంటే గౌరవ్ కెప్టెన్ వాడు పిచ్చోడు, వాడు అవ్వడం నాకు ఇష్టం లేదు అని చెప్పి అన్నాడు. బట్ గౌరవే కెప్టెన్ అయింది. ఇది జరిగింది మధ్యలో గ్యాప్ లో. ఇక బిగ్ బాస్ వచ్చేసి కెప్టెన్సీకి సంబంధించి ఏదైతే టాస్క్ ఉంటుందో ఆ టాస్క్ అయితే పెట్టాడు. దాని పేరు ఏంటంటే విడిపించు గెలిపించు. ఏం లేదు, రూల్స్ are simple. లోపల కాఫీ ఉంటుంది, అందులో ముగ్గురు ఎవరైతే జోడీలో ఉన్నారో జోడీలోంచి ముగ్గురు లోపల ఉంటారు, ముగ్గురు బయట ఉంటారు. ఎవరైతే గెలుస్తారో ఆ జోడీ కెప్టెన్ అవుతుంది. సింపుల్ రూల్స్ ఏంటంటే బయట మూడు కేజీలు ఉంటాయి, ఆ కేజీ లోపల వాకీ టాకీస్ ఉన్నాయి, లోపల ఒక వాకీ టాకీ ఉంటుంది ప్లేయర్ దగ్గర, బయట ప్లేయర్ దగ్గర ఒక వాకీ టాకీ ఉంటుంది. అది ఏదైతే వాళ్ళు లోపల ఒక సింబల్ ఉంటుంది, ఆ సింబల్ని చెప్తే వీళ్ళు అందులోంచి వాకీ టాకీ తీసుకుని ఆ బాక్స్ ఓపెన్ చేస్తే కీస్ ఉంటుంది, దాన్ని తీసుకొని పోయి ఆ కీస్ దాన్ని మ్యాచ్ చేయాలి, అంతే. Simple game. Simple గేమ్లో ఏంటంటే మొదటగా వాకీ టాకీలో వాయిస్ని ఆయేష ఆ బాక్స్ని అయితే ఓపెన్ చేసి బాక్స్ తీసుకుని లోపలికి వెళ్ళింది. లోపలికి వెళ్ళిన తర్వాత తను కన్ఫ్యూజ్ అయింది. ఏంటంటే బయట నుంచి వెళ్ళేటప్పుడు తను కీ తీసుకెళ్ళలేదు. సో ఏంటంటే మ్యాచ్ చేయలేకపోయింది. ఎందుకు మ్యాచ్ చేయలేదు? ఫస్ట్ వెళ్ళిపోయినా కానీ మ్యాచ్ చేయలేకపోయింది. ఎందుకు అంటే తనకు ఒక సైట్ ఉందంట, సైట్ ప్రాబ్లం వల్ల మ్యాచ్ చేయలేకపోయింది. బట్ గౌరవ్ ఇంకా సుమన్ చాలా క్లారిటీగా ఆడడం జరిగింది. చాలా స్మార్ట్గా suman shetty ఆ బాక్స్ని కొడితే గౌరవ్ వెళ్ళి అది ఓపెన్ చేసి ఫస్ట్ వచ్చి బెల్లు కొట్టి చాలా తొందరగా అయిపోయింది వాళ్ళ గేమ్. ఇలా స్టార్ట్ అయిందో లేదో అది అయిపోయింది. ఇక తర్వాత దివ్వెల మాధురి ఇంకా ఆయేష బయటకు వచ్చారు. తర్వాత లాస్ట్కి వచ్చేసి సాయి శ్రీనివాస్ రమ్య అసలు ఒకసారి క్లారిటీ లేదు వాళ్ళ దగ్గర. ఎందుకంటే సాయి శ్రీనివాస్ లోపలికి వెళ్ళినప్పుడు కనీసం రమ్య ఎక్కడ కూడా హుక్ చేయట్లేదు, సౌండ్ చేయట్లేదు. అసలు సౌండ్ చేస్తే ఈ బాక్స్లో ఉందని చెప్పి బాక్స్ కొడితే కదా మనకు తెలుస్తుంది, అన్ని బాక్సులు ఏ బాక్స్ అని వెతుకుతాడు. సో అక్కడ వాళ్ళు చాలా లేట్గా వచ్చారు. సో టాస్క్ అయితే అయిపోయింది. ఇద్దరు క్యాప్టెన్లు ఎన్నిక కావడం జరిగింది. suman shetty ఇంకా గౌరవ్ ఇద్దరు కూడా హౌస్కి కొత్త క్యాప్టెన్లు అయ్యారు. సో suman shetty కెప్టెన్ అయితే హౌస్ మొత్తం సంతోషపడింది. దానికి తోడు మనకు అధ్యక్ష నీతిగా నిజాయితీగా ఉంటానని చెప్పి అదేవిధంగా రూల్ చేస్తానని చెప్పాడు. బేసిక్గా మనడు స్టార్టింగ్లో బిగ్ బాస్ హౌస్కి వచ్చేటప్పుడు కూడా నాగార్జున గారికి అదే చెప్పాడు, నీతిగా నిజాయితీగా ఉండి ఆడి మీ చేతుల మీద కప్పు తీసుకోవాలని ఉంది అని చెప్పి చెప్పాడు. అది నిజం కావాలని చెప్పి మనం కూడా కోరుకుందాం. ఎందుకంటే హౌస్లో ఉన్న దాంట్లో చాలా ఇన్నోసెంట్ ఎవరు అంటే ఖచ్చితంగా సుమన్ శెట్టినే. ఎందుకంటే ప్రతిసారి కూడా మనోడు ఇది చెయ్యడు అని అనుకుంటే అది చేసి చూపిస్తున్నాడు. టాస్క్ల పరంగా కానీ, నామినేషన్స్ పరంగా కానీ, లేదంటే కెప్టెన్సీ టాస్క్ కానీ ప్రతిసారి ఇది మనోడితో కాదు అని అనుకుంటే అది చేసి చూపిస్తున్నాడు. నిజంగా suman shetty ఫైనల్ వరకు వెళ్ళాలని చెప్పి మనం కూడా కోరుకుందాం. గేమ్ అయిపోయాక ఏంటంటే ఆయేష బాగా ఏడ్చింది. ఎందుకంటే తను వెళ్ళినప్పటికీ తనకు ఆ సైట్ వల్ల కనిపించలేదు అని చెప్పి తన ఏదైతే తన ప్రాబ్లం ఉందో తను చెప్పింది. తర్వాత మాధురి కోసేపు ఏడ్చింది. సరే అంతా అయిపోయింది. తర్వాత ఆయేష మళ్ళీ మంచి కంబ్యాక్ ఇచ్చింది. సో ఈ విధంగా కంబ్యాక్తో నెక్స్ట్ వీక్ కూడా మంచి టాస్క్ ఆడని చెప్పి మనం కూడా కోరుకుందాం. సో నెక్స్ట్ వచ్చి సో అసలైన పరీక్ష ఏంటంటే ఇద్దరు క్యాప్టెన్స్లో ఒక కెప్టెన్కి ఎవరైతే నిఖిల్ ఉన్నారో నిఖిల్ దగ్గర ఒక పవర్ ఉంది. ఎవరైతే డైరెక్ట్గా కంటెండర్షిప్కి పవర్ ఉంది కాబట్టి ఆ పవర్ని యూజ్ చేసి బిగ్ బాస్ ఏం చెప్పాడంటే ఇద్దట్లో ఒకరిని ఛాలెంజ్ చేయాలంటే మనోడు ఏం చేస్తాడంటే అక్కడ సుమన్ శెట్టిని సెలెక్ట్ చేసుకున్నా మనోడు ఓడిపోయేవాడు. ఎందుకు అనేది చెప్తాను. కానీ గౌరవ్ని సెలెక్ట్ చేసుకోవడం వల్ల ఒక రెస్పెక్ట్ అనేది వచ్చింది మనోడికి. ఇక్కడ సుమన్ శెట్టికి సెలెక్ట్ చేసుకుంటే కొంచెం రెస్పెక్ట్ తగ్గేది, బట్ suman shetty గెలిచేవాడు. మనోడిని సెలెక్ట్ చేసుకోవడం వల్ల కొద్దిగా రెస్పెక్ట్ ఓడిపోయినప్పటికీ రెస్పెక్ట్ పెరిగింది. ఏ విధంగానే చెప్తా, ఒకవేళ సుమన్ శెట్టిని సెలెక్ట్ చేసుకుని ఉంటే ఏమైతుండే అంటే హౌస్ మేట్స్ అందరూ కూడా మరి అదే గేమ్ ఇచ్చేవాడా వేరే గేమ్ ఇచ్చేవాడా తెలియదు, కానీ ఒకవేళ అలాంటి గేమే ఇస్తే హౌస్ మేట్స్ అందరూ కూడా ఏం చేసేవారంటే డైరెక్ట్ తీసుకుపోయి అన్ని నిఖిల్కే వేసేవాళ్ళు. గౌరవ్ని సెలెక్ట్ చేసుకోవడం వల్ల ఏంటంటే ఇద్దరి బలాబలాలు ఇద్దరు ఒకే విధంగా మంచి స్టామినాతో మంచి ఫిట్నెస్గా ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఇద్దరికి ఆ గేమ్ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ ఇందులో సంచాలకగా మనకు తనూజని ఇచ్చారు. బట్ తనూజ కూడా ఇక్కడ కొంచెం స్మార్ట్ గేమే ఆడిందా అన్నట్టు అనిపిస్తుంది, కొన్ని కాదు అనిపిస్తుంది. ఏంటి అంటే ఎవరైతే నిఖిల్కి సపోర్ట్గా మనకు ఎండింగ్లో సాయి శ్రీనివాస్ చెప్తాడు, ఎవరైతే నిఖిల్కి సపోర్ట్గా ఉన్నారో మాక్సిమం వాళ్ళ పేర్లు పిలవలేదు, అందరికీ అన్సపోర్ట్గా ఉన్న వాళ్ళ పేర్లు మాత్రం మాక్సిమం పిలవడం జరిగింది. అక్కడ ఆయేష కూడా ఆయేషకి నిఖిల్ కంటే గౌరవ్ ఫేరు. బట్ ఏంటంటే నిఖిల్ విషయంలో ఒకటి జరిగింది ఏంటంటే దివ్య నిఖిత ఇంకా కళ్యాణ్ ఇద్దరు వన్ సైడ్ వేశారు. గేమ్ అయినప్పుడు ఈక్వాలిటీగా ఉండాలి, ఎందుకంటే ఇద్దరు ఫిట్నెస్ ఒకే విధంగా ఉండాలి, కొంచెం ఈక్వాలిటీ ఉండాలి. బట్ ఏంటంటే కళ్యాణ్ ఇంకా దివ్య నిఖిత ఇద్దరు వన్ సైడ్ వేయడం వల్ల మనోడు చేయి ఎక్కువసేపు పట్టుకోలేకపోయాడు. ఇద్దరికి ఒకే సైడ్ వేస్తే బాగుండేది, వన్ సైడ్ వేయడం వల్ల మనోడు డ్రా అయిపోవడం జరిగింది. లేకపోతే ఇంకా కొద్దిసేపు గేమ్ నడిచేది. ఆమె ఏం చేసిందంటే ఫైర్ స్టార్మ్ నుంచి ఆయేషాని పిలిచింది, ఇంకా సాయి శ్రీనివాస్ని పిలిచింది. అలా కాకుండా మొత్తం ఫైర్ స్టార్మ్ వాళ్ళనే పిలిచుంటే, అంటే ఇప్పుడు మనకు ఒక గౌరవ్ కాకుండా గౌరవ్ నిఖిల్ ఇద్దరు గేమ్లో ఉన్నారు కాబట్టి ఇంకా నలుగురు బయట ఉన్నారు. ఆ నలుగురిని పిలిచుంటే రమ్యను దివ్యల మాధురిని కూడా పిలిచుంటే ఫైర్ స్టార్మ్లో వాళ్ళ మధ్య వాళ్ళకి యూనిటీ ఏ విధంగా ఉంది అనేది తెలిసేది. ఫస్ట్ ఫైర్ స్టార్మ్ వాళ్ళందరినీ పిలిచేస్తే బాగుండేది, ఎవరు ఎవరికి సపోర్ట్ చేస్తున్నారు అని చెప్పి. ఎందుకంటే ఆయేష నిఖిల్ కేసింది, మనోడు శ్రీనివాస్ వచ్చేసి గౌరవ్ కేసాడు. సో ఎవరి మధ్యలో ఎలాంటి యూనిటీ ఉందనేది మనోడికి తెలిసిపోయేది. తను మిగతా హౌస్ మేట్స్ కూడా పిలిచింది. మిగతా హౌస్ మేట్స్ కూడా పిలవడం వల్ల ఏంటంటే మనోడికి నామినేషన్ వస్తే నామినేషన్లో ఎవరిని నామినేట్ చేయాలనేది ఒక క్లారిటీ కూడా ఏర్పడింది. సో ఫైనల్గా ఈ గేమ్లో గెలిచింది గౌరవ్. గౌరవ్ గెలిచి తన క్యాప్టెన్సీని తిరిగి తను కంటిన్యూ చేస్తున్నాడు. సో హౌస్కి ఇద్దరు కెప్టెన్, ఇద్దరు కెప్టెన్ అయిన తర్వాత వాళ్ళు తీసుకున్న డిసిషన్ ఏంటంటే ఆ లోపల ఏదైతే కెప్టెన్ బెడ్ ఉందో ఆయేషకు బెడ్ లేదు కాబట్టి ఆయేష్తో పాటు ఇంకిద్దరు బెడ్ అయితే పంచుకోవచ్చు అని ఒక మంచి డిసిషన్ వాళ్ళు కెప్టెన్ గా తీసుకోవడం జరిగింది. మరి ఇద్దరు కెప్టెన్లో కెప్టెన్ ఏమో కొంచెం ఇన్నోసెంట్, ఎవరిని గట్టిగా అనలేడు, ఇంకో కెప్టెన్కి ఏమో సరిగ్గా తెలుగు అర్థం కాలేదు కాబట్టి వీళ్ళిద్దరు హౌస్ని ఏ విధంగా రూల్ చేస్తారో చూడాలి. సో ఇదంతా టాస్క్ అంతా అయిపోయిన తర్వాత ఇక మనోళ్ళు పవన్లు ఇద్దరు పవన్, డెమన్ పవన్ ఇంకా కళ్యాణ్ పగడాల, వీళ్ళిద్దరు కూడా నిజంగా హౌస్కి అసలు గోకడానికే వచ్చారా అని అనిపిస్తుంది. చూసి చూసి విసుగెత్తిపోతుంది ఆడియన్స్కి. ఎందుకంటే కళ్యాణ్ ఎలా అంటే ఫస్ట్ తనూజ, తర్వాత రీతు, ఇప్పుడేమో ఆయేషాని లాండ్రీ చేసుకోవడానికి రమ్మని అంటే సో అడిగేదేదో క్లారిటీగా అడిగితే బాగుండేది. హౌస్లో ఎవరు లేరు, ఇప్పుడు శ్రీజ కూడా నాకు హెల్ప్ చేసేది వెళ్ళిపోయింది, నాకు హెల్ప్ కావాలని చెప్పి అలా అడిగితే బాగుండదు. కానీ లాండ్రీకి రా, ఆడికి రా, ఈడికి రా, అది కాదు కరెక్ట్గా. ప్రజెంట్ నేను ఒక్కనే ఉన్నాను, గేమ్స్ పరంగా నాకు ఎవ్వరు లేరు. బేసిక్గా హౌస్లో సింగిల్గా ఆడితేనే ఆడియన్స్ నుండి సపోర్ట్ వస్తుంది, నువ్వు టీం పరంగా ఆడితే కాదు. నువ్వు సింగిల్గా ఆడినా క్లారిటీగా ఆడగలిగితే సపోర్ట్ వస్తుంది. సో మనోడు మిస్ అవుతున్నాడు. సో ఏంటంటే ఎంతసేపు ఆ గోకే పనిలో మాత్రమే ఉన్నాడు. ఆ గోకుడు బంద్ చేస్తేనే మనోడు టాప్ ఫైవ్ వరకు వెళ్తాడు, లేకపోతే ఆ టాప్ ఫైవ్ ముందే మనల్ని ఖచ్చితంగా చూసి విసుగొచ్చేసి ఆడియన్స్ బయటికి పంపిస్తారు. నెక్స్ట్ రీతుకు ఆయేషాకు మళ్ళీ ఒకసారి కిచెన్ దగ్గర చిన్న పంచాయతీ అయింది. సో వాళ్ళు వాళ్ళు మాట్లాడుకున్న తర్వాత రీతు బయటకు వెళ్ళిపోయిన తర్వాత తిరిగి డెమన్ వచ్చి డెమన్ క్వశ్చన్ చేస్తున్నాడు అక్కడ. సో ఏంటంటే అప్పుడు గౌరవ్ ఇన్వాల్వ్ అయ్యి బాస్ వాళ్ళు వాళ్ళు అమ్మాయిలు ఏదైనా చేసుకొని మనకెందుకు అంటే అక్కడ మనోడు పవన్ కొంచెం సీరియస్ అయ్యాడు, డెమన్ సీరియస్ అయ్యాడు. బట్ డెమన్కి ఆయేషా వచ్చినప్పటి నుంచి చాలా క్లారిటీగా చెప్తుంది. ఇంకా రమ్య కూడా చాలా క్లారిటీగా చెప్పింది ఏంటంటే నువ్వు బయట బ్యాడ్ అయిపోతున్నావు, నీ గేమ్ నువ్వు ఆడు, ఇండివిజువల్గా ఆడు. అప్పటికి ఆయేషా చెప్పింది నీ లైఫ్ అయిపోయిందిరా అని చెప్పి చాలా క్లారిటీగా చెప్పింది. ఎందుకు అంటే బయట చాలా నెగిటివిటీ వస్తుంది, మనం చేసే ఇలాంటి పనులకి ఏంటంటే బయట నెగిటివిటీ వస్తుంది. సో గేమ్స్ బాగా ఆడుతుంది ఒకటే ఆడియన్స్ చూడరు కదా, మిగతా బిహేవియర్ కూడా చూస్తారు కాబట్టి అది కొద్దిగా మానుకుంటే బాగుంటుంది. ఆఖరికి కెప్టెన్సీ కంటెండర్ మ్యాచ్ అవుతున్నప్పుడు కూడా వాళ్ళిద్దరు సో ఇలాంటి పనులు చేస్తున్నారు. డెమన్ ఏంటంటే కొద్దిగా రీతు మీద దృష్టి పెట్టి పక్కన పెట్టి గేమ్ ఆడితే టాప్ ఫైవ్ వరకు వెళ్ళగలుగుతాడు, లేదంటే టాప్ ఫైవ్ ముందే బయటికి వెళ్ళిపోతాడు. ఏదైతే ఫ్యామిలీ వీక్ వస్తుందో ఫ్యామిలీ వీక్ వచ్చినప్పుడు నాకు తెలిసి ఇద్దరికి గట్టిగా పడతాయి. ఒకటి కళ్యాణ్ పగడాలకు ఎవరైతే వస్తారో వాళ్ళకి ఇండైరెక్ట్గా చెప్పేస్తారు. అలాగే ఎవరైతే డెమన్ పవన్ వాళ్ళ ఫ్యామిలీ వస్తుందో ఖచ్చితంగా వాళ్ళు చెప్తారు. ఖచ్చితంగా వాళ్ళు చెప్పే కళ్యాణ్కి కొంచెం గోకడం మాపు, అలాగే డెమన్ నువ్వు కొంచెం తిరగడాలు ఆపు, ఇవి రెండు ఆపితేనే మీరిద్దరు గేమ్లో ఉండగలుగుతారు. ఎందుకంటే ఫైర్ స్టామ్లో ఎవరైతే రావడం జరిగిందో అబ్బాయిలు వాళ్ళ గేమ్ ఎంత స్మార్ట్గా ఉందో చూడండి, చాలా స్మార్ట్గా ఆడుతున్నారు. నిఖిల్ మీద, సాయి శ్రీనివాస్ మీద, గౌరవ్ మీద, ముగ్గురు మీద అసలు హౌస్లో నెగిటివిటీ లేదు. నెగిటివిటీ వాళ్ళ మీద లేదంటే మీరు అర్థం చేసుకోండి ఎంత స్మార్ట్గా ఉన్నారు. మీ మీద హౌస్లో ఏమో కానీ ఆడియన్స్ నుంచి మంచి నెగిటివిటీ ఉంది. వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా ఎవరైతే ఫైర్ స్టోమ్ వచ్చారో అందులో సాయి శ్రీనివాస్ చాలా క్లారిటీగా ఉన్నాడు, చాలా మెచ్యూర్డ్గా ఉన్నాడు, ప్రతిదీ కూడా అబ్జర్వ్ చేస్తున్నాడు. నామినేషన్లు వచ్చినప్పుడు మనం నామినేషన్ చేయాల్సి వస్తే ఎవరిని చేస్తాడు, ఏ పాయింట్ బేసిస్ మీద చేస్తాడో చాలా క్లారిటీగా చేస్తాడు నాకు తెలిసి. అందుకే నిఖిల్ కూడా మనం క్లారిటీ ఇచ్చాడు ఏంటంటే హౌస్లో ఎవరిని నమ్మకు బ్రో, ఇండివిజువల్ గేమ్ ఆడు, నాకు నమ్మకం ఉన్నది నిఖిల్ పైన ఇంకా గౌరవ్ పైన ఇద్దరు పైన అని సాయి శ్రీనివాస్ చాలా క్లారిటీగా ఉన్నాడు. సో అదేవిధంగా మిగతా హౌస్ మేట్స్ కూడా చాలా క్లారిటీగా ఉండే అయిపోతుంది. లేకపోతే ఖచ్చితంగా టాప్ ఫైవ్లో మనం ఇప్పటివరకు ఎవరెవరు ఉంటారని అనుకున్నామో పూర్తిగా ప్లేట్ మొత్తం మారిపోతుంది. సో ఏంటంటే ఇప్పటివరకు మనం టాప్ ఫైవ్లో ఇమాన్యుయల్ ఇంకా suman shetty మాత్రం ఉంటారనుకోవడం, తర్వాత ఎవరైతే పాత హౌస్ మేట్స్ ఉంటారో వాళ్ళ పేర్లు మాత్రమే అనుకోవడం జరిగింది. బట్ ఎవరైతే వీళ్ళ గేమ్స్ ఫైర్ స్టార్మ్ గేమ్ చూస్తుంటే ఖచ్చితంగా టాప్ ఫైవ్ చేంజ్ కాబోతుంది. సో ఇమాన్యుయల్ suman shetty ఉన్న మిగతా ముగ్గురు మాత్రం నాకు తెలిసి ఫైర్ స్టార్మ్ నుంచే ఉండే అవకాశం ఉంది. సో ఏంటంటే కొద్దిగా కళ్యాణ్ పైన కొద్దిగా బయట ఆడియన్స్లో కొద్దిగా పాజిటివిటీ ఉంది. బట్ మనోడే దాన్ని వాళ్ళని గోకి వీళ్ళని గోకి అది గోకి ఇది గోకి గేమ్ ఆడకుండా ఇంతసేపు ఆ గోకడాలే కంటెంట్ ఇవ్వడం జరుగుతుంది మనోడు. కళ్యాణ్ పగడాలేమో గోకడాల కంటెంట్, ఇక డెమన్ పవన్ ఏమో రీతు చుట్టూ తిరగడాలు ఇదే కంటెంట్గా ఇవ్వడం జరుగుతుంది. కంటెంట్ అంటే ఇది కాదు, నువ్వు గేమ్తో పాటు నువ్వు ఎలా ప్రవర్తిస్తున్నావు అనేది బయట ఆడియన్స్ చూస్తారు. సో ఏంటంటే మీరు నామినేషన్లోకి వస్తే సేవ్ అవ్వడం చాలా కష్టం అవుతుంది కాబట్టి కొంచెం ఆ పనులు బంద్ చేసుకొని గేమ్ మీద ఫోకస్ పెడితే బాగుంటుంది అని చెప్పి బయట ఆడియన్స్ నుంచి కూడా వినిపిస్తుంది. సో ఫైనల్గా ఏదనమాట ఎపిసోడ్లో హైలైట్ పాయింట్ ఏంటంటే suman shetty కెప్టెన్ అవ్వడం. మరి suman shetty గౌరవ్ ఒకరు అమాయకురు, ఒకరికి తెలుగు రాదు, మరి ఇద్దరు కలిసి హౌస్ని ఏ విధంగా హ్యాండిల్ చేస్తారో చూడాలి. మరి suman shetty కెప్టెన్ అవ్వడం మీకు ఏ విధంగా అనిపించింది? అలాగే ఇంకా కళ్యాణ్ పగడాల, డెవన్ పవన్ ఏదైతే హౌస్లో ప్రవర్తించే తీరుందో మరి వాళ్ళ ఫ్యామిలీ వీక్స్ వచ్చినప్పుడు వీళ్ళు అప్పటి వరకు ఉంటే మరి ఫ్యామిలీ వాళ్ళు వీళ్ళకి సజెషన్ ఇస్తారా లేదా మీరేమనుకుంటున్నారు అనేది మీరు కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. సో ఫైనల్గా ఇదనమాట వీడియో. వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే డైలీ ఇలాంటి వీడియోస్ కోసం మన వాల్ పోస్ట్ ఛానల్ ఫాలో అవుతుండండి.